హాయ్ అండి, welcome to our channel Panjasudha lifestyle and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే ప్రార్థిస్తున్నాను. ఓకేనండి, ఇక్కడైతే ఇంకా లాగ్ లాగ్లోకి వెళ్ళిపోదామండి. ఈ లాగ్ ఎప్పుడు అనుకుంటున్నారా? థర్టీ ఫస్ట్ నైట్దండి. చాలా రోజులు అయిపోయింది లాగ్ షూట్ చేసి, బట్ పెట్టడం అయితే కుదరలేదు నాకు. చిన్న అబ్బాయి కదా, మీకు తెలుసు కదా, మంత్స్ బేబీ, సో కుదరలేదు. ఇదైతే మా అత్తగారి దగ్గర షూట్ చేశానండి, కానీ అమ్మగారి ఇంటి దగ్గరికి వచ్చాక పెడుతున్నాను. ఇక్కడ మేము వెజిటేబుల్ బిర్యానీ, ఫిష్ ఫ్రై అయితే చేసుకుంటున్నాం ఆ రోజు. మా హస్బెండ్ షూట్ చేస్తారా అంటే లేదు నేను వేస్తాను, నువ్వు షూట్ చేయన్నారు. అందుకని ఆయన ఇంగ్రీడియంట్స్ అయితే వేస్తున్నారు. కానీ ఆయన బిర్యానీ అయితే చాలా బాగా చేస్తారండి, కానీ ఇంట్లో చేయమంటే అస్సలు చేయరు, నువ్వే చేసుకో అంటారు. కానీ ఆ రోజు ఆయన థర్టీ ఫస్ట్ నైట్ కదా, నన్ను బేబీని వదిలేసి బయటికి వెళ్ళాలన్నమాట. అందుకు తాయంగా ఏం చేశారు మాకు, అయితే నేను నీకు బిర్యానీ చేసి పెడతాను, నువ్వు నేను బయటకు వెళ్తాను, పిల్లలు ఉన్నారు కదా, మా తోడుకోడ పిల్లల్ని నాకు తోడేసారనమాట ముగ్గురిని. వాళ్ళ ముగ్గురు, నేను, మా బాబు, నలుగురు అయితే ఉన్నాము. ఇప్పుడు వచ్చారు నైట్ ఒంటి గంట వచ్చారు. దీనికి తాయం ఏంటంటే ఇది మాకు ఏం చేశారు, చక్కగా వెజిటేబుల్ బిర్యానీ చేసేస్తాను నేను, మీకు అన్నీ చేసి పెట్టేసి నేను వెళ్ళిపోతాను అన్నారు. ఇంకేం చేస్తాం, అక్కడ ఫ్రెండ్స్ అందరూ, ఆయన ఫ్రెండ్స్ అందరూ ఆ టైంలో బయటనే ఉంటారు. పల్లెటూరులో ఇలాగే ఉంటాయండి, ఫ్రెండ్స్తో ఎక్కువ తిరుగుతూ ఉంటారు. ఇంక ఇలాంటి జనవరి ఫస్ట్లు సంక్రాంతిలో వచ్చారంటే అసలు మన చేతికే దొరకరు. అందులో మా హస్బెండ్ కూడా అంత ఎక్కువ ఎక్కువని కాదు, ఇంకా వాళ్ళతో ఇంకా నేను ఉన్నానంటే నా దగ్గర ఉండాల్సిందే అన్నట్టు ఉంటుంది. బాబు ఉన్నాడు కదా, కుదరదు. అందుకని సరే అని వాళ్ళు ముగ్గునేసి మనం ఇంకా ఎందుకు ఇబ్బంది పెడతామని నేను వదిలేసాను. ఇంకా సర్లే వెజిటేబుల్ బిర్యానీ చేయించుకుని తాయంగా వదిలేసాను. సరే వెళ్ళరండి, ఎంజాయ్ చేసి రండి అని. మనం ఎలాగా ఎంజాయ్ చేయలేము, వాళ్ళైనా ఎంజాయ్ చేయనివ్వాలి కదా, వాళ్ళకి కటింగ్ అవన్నీ ఉంటాయి. పైగా బా జెంట్స్ అంటే బయట తిరగడానికి ఎక్కువ ఇష్టపడతారు ఇంట్లో ఉండేదానికన్నా. సో ఆయన వెళ్తానన్నారు, నేనైతే పంపించేసాను. ఇక్కడ ఏదో వెజిటేబుల్ బిర్యానీ అయితే రెండు కప్పులు, రెండు అది ఆకుపొర అంటారు, రెండు చెంబులు, దాంతో రెండు చెంబులు బియ్యం తీసుకున్నాం, నాలుగు చెంబులు నీళ్ళు వేసి బిర్యానీ అయితే చేసేస్తున్నారు. బిర్యానీ పక్కన నేనేం చేస్తున్నానంటే ఫిష్ ఫ్రై కూడా పెట్టేసుకోవచ్చని ఫిష్ ఫ్రై కూడా పెట్టేసుకుంటున్నానండి పక్కన. ఎందుకంటే సైమంటేనియస్గా రెండు అయిపోతాయని షూట్ చేసుకుంటూ ఓ పక్కన షూట్ చేసుకుంటూ ఓ పక్కన ఫిష్ ఫ్రై అయితే చేస్తున్నాను. పైగా టైం కూడా అయిపోయింది, పిల్లలు కూడా భోజనం పెట్టాలి కదా, మరి లేట్ అయిపోతుంది. మనం బిర్యానీ అనుకున్నాం, తొందరగా అవ్వలేదు.
అందుకని గబగబా ఓ పక్క నుంచి అది ఓ పక్క నుంచి ఇది చేస్తూ ఉన్నాను. ఇదిగోండి బాణీ అయితే పెట్టేశాను. ఇందాక ఫస్ట్లో ముక్కల్ని మ్యాగ్నేట్ చేశానండి. నేనైతే ఈ స్టైల్లోనే చేస్తాను. ముందే ఉప్పు కారాలు మసాలాలు అన్నీ పట్టించేయను. అలా పట్టించేస్తే మాడిపోతుందని నా ఫీలింగ్. మరి కొంతమంది అయితే అలా చేస్తారు, నేనైతే అలా చేయను. ఫస్ట్ ముక్కల్ని అయితే చేప ముక్కల్ని ఒక అరగంట సేపు ఉప్పు రాహేసి ఉంచుతాను. ఉప్పు రాహేసి ఉంచితే అవి విడిపోకుండా ఉంటాయి అన్నమాట ఎక్కువగా, లేకపోతే విడిపోతాయి అన్నమాట. అందుకని ముక్క గట్టి పడుద్దని అలా వేసాను. అలా వేసి ఉంచిన తర్వాత ఇదిగో ఫ్రై చేస్తున్నానండి. ఇక్కడ ఎంత బాగా చేసినా అది కొంచెం వెన్నపూసలా ఉంది, లైట్గా చెదిరింది. సో అయినా పర్వాలేదు, బాగా వచ్చింది. ఫిష్ ఫ్రై అంటే నాకు చాలా చాలా ఇష్టం. అందరం బాగా తింటాం ఇంట్లో అయితే. కానీ కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలండి వీటిని ఫ్రై చేసి, మళ్ళీ ఆ మసాలాలన్నీ ఫ్రై చేసి మసాలాలు పట్టి చేయాలి కదా, కొంచెం ఓపికగా చేయాలి. బేబీ ఉన్నాడు కదా, బేబీ అయితే ఇక్కడ నేను కాసేపు, మా హస్బెండ్ కాసేపు అలా అలా తిరుగుతూ చూసుకుంటూ, నెక్స్ట్ మా పిల్లలు ఉన్నారు కదా, మా తోటికోడలు వాళ్ళ పిల్లలు వాళ్ళు కూడా చూస్తూ ఉన్నారనమాట. లేకపోతే వాళ్ళు లేకపోతే మేము చేయడానికైతే కుదరదండి. ఎవరో ఒకళ్ళే కిచెన్లో ఉండాలి, ఇద్దరు ఉండడానికి అయితే అవ్వదు. వాళ్ళు ఉన్నారు, వాళ్ళు చేస్తున్నారు. ఇగోండి ఇక్కడ మసాలా అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నేను హోమ్ మేడ్ మసాలానే చేస్తాను, బయట ప్యాకెట్స్ కానీ ఏమీ తీసుకోనండి అస్సలు. బయటకు ప్రిపేర్ చేయను. వెజిటేబుల్ బిర్యానీ కూడా ఇంట్లో ఉన్న మసాలాలతోనే చేస్తాను తప్ప బయట మాత్రం అస్సలు వాడం. మా హస్బెండ్ వాళ్ళు అయితే వాడతారు, నాకు ఇష్టం ఉండదు. ఇందులో డాల్డా కూడా వేసారు, మీరు ఫస్ట్లో చూసుంటారు. ఆ డాల్డా కూడా నాకు ఇష్టం ఉండదు, ఆయన నాకు తెలియకుండా తీసుకొచ్చారు ఇంట్లో నెయ్యి లేదని. నెయ్యి లేకపోయినా పర్లేదు కానీ డాల్డాలు అలాంటివి వాడడం అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. కానీ తప్పలేదు ఇంకా, సరే వేసేసుకున్నారు కదా. ఒక్కొక్కసారి అలా జరుగుతూ ఉంటుందండి. మనం ఏం చేస్తాం, అవి మన చేతుల్లో లేనివి కాబట్టి మనం ఏం చేయలేం. మన చేతిలో ఉండ ఉండేదానికన్నా నేను న్యాచురల్గానే తినాలని చూస్తూ ఉంటాను. ఇదిగోండి ఫిష్ ఫ్రై అయితే వేగుతూ ఉంది చక్కగా. అదిగోండి బొడ్డుల్లో అలా వేపుకున్న తర్వాత నేనైతే మసాలాలు మళ్ళీ వేసుకుని వేపుకుని అప్పుడు ఆ ముక్కలకి మళ్ళీ అవి పట్టించి అప్పుడైతే చేస్తాను. మా మరదలు అలా చేయదు, ముందు అన్నీ పట్టించేస్తుంది, తర్వాత చేస్తుంది. నా ఫీలింగ్ ఏంటి, మాడిపోయిన తాయేమో అనే ఫీలింగ్, అంటే ఉప్పు కారాలన్నీ మాడిపోయినట్టు అయిపోతాయి ఇవి. అందుకే నాకు ఇష్టం ఉండదు. ఫస్ట్ నేను ఇలా ఫ్రై చేసి వేసుకుంటాను. నాకు ఇలాగే ఇష్టం అండి. మరి మీకు ఎలా ఇష్టమో, మీరైతే ఫిష్ ఫ్రై అయితే ఎలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. మా ఐటమ్స్ చూసారు, థర్టీ నైట్ ఫస్ట్ నైట్ పెరుగు చట్నీ కూడా చేసుకున్నాం చక్కగా. ఈ ముక్కలు ఇదిగోండి, ముక్క చేప పెద్దదే తెచ్చారు, ఫిష్ కర్రీ వండలేదు. తా తోక తలకాయ అవన్నీ ఉంచేసి పట్టకడ ముక్కలు ఈ ముక్కలు మటుకి ఫ్రై చేసేసాను చక్కగా. ఇదిగో మసాలాని ఇలా ఫ్రై చేసుకుంటానండి. ముందు ఫ్రై చేసుకుని అప్పుడు ఉప్పు కారం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని అదంతా ఉడికిన తర్వాత అప్పుడు ముక్క ఉప్పు కారం కూడా వేసేసిన తర్వాత ముక్కలకు పట్టిస్తాను. ఉప్పు ఎక్కువ వేసుకోక్కర్లేదు, మసాలాకు తగ్గట్టు వేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ముక్కల్లో ఉప్పు ఉంటుందండి, అది మాత్రం చూసుకుని వేసుకోవాలి. ఇదిగోండి కారం కూడా వేసేస్తున్నాను. ఫిష్ ఫ్రై అయితే అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ ఏముంది, తినడమే కదా ఆలస్యం. ఓకేనండి, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పాత వాళ్ళు అయితే మన నా వీడియోని లైక్ చేసి బాగా సపోర్ట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేస్తూ ఉంటే మరిన్ని వీడియోస్ నా నుండి మీకు వస్తాయి. ఓకేనా అండి? అందరూ చూస్తున్నారు కానీ లాంగ్ వీడియోస్కి అస్సలు లైక్ చేయట్లేదండి. చూస్తున్నారు, చక్కగా చూస్తున్నారు, వాచ్ టైం కూడా బాగానే వస్తుంది, కానీ అసలు ఎవ్వరూ లైక్ చేయరేంటండి. లైక్ చేస్తేనే కదా నాకు వీడియో అనేది ఎదరికి వెళ్తుంది అనమాట. మీ లైక్, మీరు ఎంతమంది చూస్తే అంతమంది లైక్ చేశారంటే ఇంకొక అంతమందికి చూపిస్తుంది యూట్యూబ్ అన్నది. మీరు లైక్ చేయలేదనుకో, చూస్తున్నారు కానీ వదిలేస్తున్నారనే ఫీలింగ్లో ఉంటుంది అది. ఆ ఫీలింగ్ నాకు తెప్పించకండి, కొంచెం లైక్ చేయండి. లైక్ చేస్తే నాకు చాలా సంతోషంగా ఉంటుంది, యూట్యూబ్ కూడా చాలా సంతోషంగా ఉంటుంది. చూస్తున్నారు, చక్కగా చూస్తున్నారు, ఎక్కువ టైమే చూస్తున్నారు, కానీ లైక్ చేయట్లేదు అస్సలు.